ఈరోజు రక్తదాన శిబిరం ఎల్లారెడ్డిగూడలో మరి Global Foundation వ్యవస్థాపకులు లయన్ డాక్టర్ వి సురేష్ కుమార్ గారు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది మనం అందరం గర్వించదగ్గ విషయము. అనేక సంవత్సరాల నుండి వివిధ సేవా కార్యక్రమంలో సురేష్ కుమార్ గారు మరి చాలా ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈనాటి మంచి కార్యక్రమం రక్తదాన శిబిరం అనేది ఒక మంచి కార్యక్రమము. విపత్కర పరిస్థితులలో మరి దుర్ఘటనలు జరిగినటువంటి సమయంలో రక్తం అనేది చాలా అత్యవసరము. అలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఈ రక్తం అనేది కావాలి కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి అనేక మంది రక్తం ఇస్తున్నారు అంటే ఇవాళ అభినందించదగ్గ విషయము. రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు సురేష్ గారు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారికి అభినందిస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమంలో Lions Club ప్రతినిధులు మరి శ్రీనివాస్ గారు, సంజీవ గారు, మరి రవీందర్ గారు, మరి సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారిని కూడా నేను అభినందిస్తూ, రాబోయే రోజుల్లో కూడా మరి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నమస్కారం సార్, నా పేరు లయన్ జనపరెడ్డి రవీందర్, నేను డిస్ట్రిక్ట్ లియో కోఆర్డినేటర్ని. ఈరోజు రక్తదాన శిబిరం డాక్టర్ సురేష్ గారి ద్వారా Global Foundation ద్వారా జరుగుతుంది. ప్రతి వ్యక్తి ముఖ్యమైనది దానంలో రక్తం చాలా ముఖ్యం. పంచభూతాలు ఎంత ముఖ్యమో బాడీలో ఉండే రక్తం పోయినప్పుడు ఇంకొక వ్యక్తి నుంచే రక్తం ఎక్కాలి తప్ప, దానివల్లనే రక్తదానం అనేది మనం ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి. ప్రతి వ్యక్తి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా బాడీ బ్లడ్ ఈ సర్క్యులేషన్ అయ్యి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఒక రక్తదానం ముగ్గురు నలుగురు జీవితాలను కాపాడుతుంది. రక్తదానం చేయండి, ప్రాణదానం కాపాడండి. Thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు తాటి. నేను Lions Club of Hyderabad Noble ట్రెజరర్గా ఉన్నాను. ఈరోజు డాక్టర్ సురేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో Global Foundation and Lions Club of Hyderabad Noble Club ఆధ్వర్యంలో మేము రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. రక్తదానం శిబిరం వల్ల మేము ఎంతోమందికి ఇంతకుముందు సురేష్ కుమార్ గారు ఎంతోమందికి సహాయం చేశారు. సో ఈ రక్తదానం వల్ల జనాలు ఎవరైతే ఎమర్జెన్సీలో ఉన్నారో వాళ్ళకి మనం ఫ్రీగా బ్లడ్ ప్రొవైడ్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడటం జరుగుతుంది. సో ఈ సురేష్ కుమార్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు Global Foundation ద్వారా చేస్తున్నారు. సో ఈరోజు మేము లయన్స్ క్లబ్తో కొలాబరేట్ అయ్యి ఆయన మా లయన్స్ క్లబ్గా మెంబర్గా కూడా జాయిన్ అయ్యారు. సో ఇక మేము ఇంకా మున్ముందు సురేష్ కుమార్ గారితో కలిసి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆయన్ని కోరుకుంటున్నాము. సో ఆయనకి మేము మా Lions Club తరఫున మేము ఎంతో శుభాభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Global Foundation state vice president అండి. First of all, Global Foundation president doctor Suresh గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభాకాంక్షలు అండి. సారు ఇదివరకే ఇలాగే కాకుండా చాలా వరకు అన్నదానాలు చేశారు, వృద్ధాశ్రమాలకి హెల్పింగ్ చేశారు. దాంతోపాటు బ్లడ్ క్యాంప్ కూడా పెట్టినందుకు నేను చాలా చాలా ఆనందపడుతున్నాను. సో సార్ దగ్గర నుంచి నేను చాలా వరకు నేర్చుకున్నాను. సో సార్ మార్గదర్శకంలో నేను కూడా వెళ్తున్నాను. సో సార్ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. Save your blood.
నా పేరు ఎలమంచిలి వరుణంది. I'm event organiser. ఎన్నో సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తాను. అవార్డు ఈవెంట్స్ అలాంటి ఎంతో కండక్ట్ చేస్తున్నాను. ముందుగా మన గ్లోబల్ ఫౌండేషన్ మన డాక్టర్ సురేష్ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. సార్ గురించి చెప్పాలంటే సార్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఎన్నో లేని వాళ్ళకి, పూర్ పీపుల్ హెల్పింగ్ చేయటం కానీ, అనాథ పిల్లలకి, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, లేని వాళ్ళు చాలా, అలాగే ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా ఎంతో సర్వీస్ చేస్తారు. ఎన్నో ఎన్నో అవార్డ్స్ కూడా, డాక్టరేట్స్ కానీ ఎన్నో అవార్డ్స్ తీసుకున్నారు. అలాగే ఈరోజు ఇంత రక్తదానం అంటే ఎంతో ఎంతో గొప్పదైంది. అన్నదానం కన్నా రక్తదానం మీద ఇలాంటి కార్యక్రమం ఈరోజు మన ఇక్కడికి వచ్చి చేసిన మన Lions Club మిత్రులకి, అలాగే గ్లోబల్ ఫౌండేషన్కి, అలాగే మన వివేకానంద ఎనోబుల్ సొసైటీ, వివేకానంద బ్లడ్ సెంటర్ ద్వారా ఈ ఇక్కడికి వచ్చి వాళ్ళ మిత్రబండి ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేయటం మీ యొక్క గౌరవకారణం అండి. మీ యొక్క నా యొక్క ధన్యవాదములు. అలాగే మన గ్లోబల్ ఫౌండేషన్ కూడా నా యొక్క ధన్యవాదములు. అలాగే ఈరోజు మన ఫుడ్ స్పాన్సర్ చేసిన మన శ్రీనివాస్ సార్కి, ఈ గ్లోబల్ ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ సార్కి కూడా నా యొక్క ధన్యవాదములు అండి. అలాగే నేను పిలవగానే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మా యాంకర్ ఉమా గారికి, మేడం బాగా హెల్ప్ చేస్తారు. మేడం ఈ ప్రోగ్రామ్ ఉంది రండి అంటే వస్తారు, ఎప్పుడు హెల్ప్ఫుల్గా ఉంటారు. మీకు నా యొక్క ఇక్కడ ఉన్న అందరికీ నా యొక్క ధన్యవాదములు ఉంది. Thank you very much.
నా పేరు శిరీషారెడ్డి అండి. నాకు సోషల్ సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో ఆ ఇష్టంతో నాకు సార్ గారు గ్లోబల్ ఫౌండేషన్ నుంచి ఈ బ్లడ్ క్యాంపింగ్ అని చెప్పిన వెంటనే నేను నాకు తెలిసిన ఫ్రెండ్స్ని తీసుకొచ్చాను. అలాగే నేను ఇన్వైట్ చేసినందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you.
Good afternoon to everybody. My name is Lion Janardhan from Lions Club of Noble. So ఈరోజు ఎల్లారెడ్డిగూడలో గ్లోబల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం, దానికి ఫౌండర్ అయిన సురేష్ గారికి associate with Lions Club of Noble. So మాకు చాలా great, we feel great about Suresh గారు. ఎందుకంటే తను ఎన్నో క్యాంప్స్ కండక్ట్ చేశారనేది నేను కూడా విన్నాను. సో ఆయన తను కూడా మా దాంట్లో ఒక సభ్యుడు అయ్యారు లయన్స్లో. సో ఇంకా ముందు ముందు మేము వేరే వేరే క్యాంప్స్ కండక్ట్ చేసి సార్ యొక్క ఫౌండేషన్ కూడా మేము ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మా Lions Club కూడా మేము చాలా మంది వరకు హెల్ప్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. Thank you so much. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అదే వివేకానంద బ్లడ్ క్యాంప్ వాళ్ళకు కూడా, వాళ్ళ స్టాఫ్ కూడా, వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు సార్. అందరికీ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Media వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను lion doctor V Suresh Kumar, Global Foundation founder chairman. నేను గత 10 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను. Social services, blood camps, health camps, old age home help, అనాథ పిల్లలకు హెల్ప్ చేయడము, వికలాంగులకు హెల్ప్ చేయడము, ఇలా ఈ చేస్తూ చేస్తూ బ్లడ్ క్యాంప్స్ వల్ల నాకు ఏంటంటే బ్లడ్ క్యాంప్ చాలా ఇంపార్టెంట్. వీటన్నిటిలో అన్నదానం ఇవన్నిటికంటే బ్లడ్ క్యాంప్ చాలా, రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం లైఫ్స్ ఎట్లా ఇదవుతున్నాయి అనేది. రాను రాను బ్లడ్ దొరకడం కూడా చాలా కష్టం. ఈ షుగర్ వల్ల వీటి వల్ల బ్లడ్ దొరకడం కూడా చాలా కష్టం అనిపించింది నాకు. సో యువత కూడా ఇప్పుడు మనకు పెద్ద పెద్ద వాళ్ళు సీనియర్స్ ఎలా ముందుకు వచ్చారో ఈ బ్లడ్ క్యాంప్స్కి యువతలు కూడా ముందుకు రావాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన నాకు సహకరించిన నేను అంటే ఈ Global Foundation with association with Lions Club of Noble Hyderabad వాళ్ళు కూడా నాకు మెంబర్షిప్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఈ రోజే నాకు హానర్ చేశారు లయన్స్ ఎంబలంతోని. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేసిన రోజే నాకు వాళ్ళ ఎంబలం కూడా ఇవ్వడము, లయన్స్ వాళ్ళు నన్ను ఆహ్వానించడము, ఇవన్నీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విచేసిన ఈ నాకు ఈ బ్లడ్ క్యాంప్ సహకరించిన వివేకానంద బ్లడ్ బ్యాంక్ వాళ్ళు నాకు గత 10 సంవత్సరాలుగా నేను వాళ్ళతో టైఅప్ ఉన్నాను. సో ఇక్కడికి వచ్చిన విచ్చేసిన పెద్ద మనుషులందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.